Back to my channel Rama Tulasi 39. ఈరోజు వీడియోలో అయితే అత్తయ్య మామయ్య వాళ్ళు కాశీ నుంచి నాకు పాపకి ఏం తెచ్చారో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వాళ్ళు కాశీ ఒక్కటే కాదండి, అయోధ్య, ప్రయాగ్, మధుర, గోకులం, పూరి ఇట్లా 16-17 ప్లేసెస్కి అయితే వెళ్ళొచ్చారు. టెంపుల్స్కి అండ్ అలానే టూరిస్ట్ ప్లేసెస్కి కూడా వెళ్ళొచ్చారు. అక్కడి నుంచి ఏమేమి తెచ్చారో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. లో పాపకే ఎక్కువ తెచ్చింది. బ్యాంగిల్స్ అని, బొమ్మలని, చైన్లని, పూసల దండలని పిల్లకే ఎక్కువ తెచ్చిందండి. పూజ సామాన్ అన్నీ అయితే కాశీలో కొనిందంట. ఇవి మొత్తం కాశీలో కొన్న సామానే. ఇవైతే పూజ సామాను. ఇదైతే ముత్యాల హారతి ఇచ్చేది.
ఇది ముత్యాల హారతి ఇచ్చేది.
ఇవేమో రెండు చిన్న చిన్న ఏనుగులు. ఇవి నేను శ్రావణ మాసంలో యూజ్ చేసుకుంటానని తీసుకొచ్చారు.
ఇవేమో రెండు చిన్న చిన్న ఏనుగు బొమ్మలు.
ఈ చిన్న ప్లేట్లు రెండు, అలానే చిన్నది రాగి చెంబు. ఇదేమో మరచెంబు అండి.
ఇవేమో చెంబులు.
మేము శివయ్య పూజ ఎక్కువ చేసుకుంటాము. మరచెంబు చిన్నది ఒకటి.
ఇది మరచెంబు.
చెంబు రాగి చెంబులే 4 తెచ్చారు. ఇదేమో అండ్ అలానే ఏకహారతి ఇచ్చేది. ఇదేమో చెక్క పెన్ను. ఇది పడదనుకున్నాను, బాగానే పడుతుందండి. అండ్ అలానే ఇవి రాగి చెంబులు మొత్తం 4 తెచ్చారు రాగి చెంబులు. ఇదైతే ఒకసారి నేను వాడాను. అది కూడా స్టోన్స్గా ఉంది కదండి. ఇది కూడా దీపం వెలిగించుకునేదే. ఇది మధ్యలో ఒత్తేసుకొని వెలిగించుకోవాలంట. ఇదేమో పెద్ద చెంబు, గడప దగ్గర పెట్టుకుంటానులే అని తెచ్చారు. రాళ్లతో చేసినవి చిన్న ప్రమిదాలు 2 తీసుకుంది, చాలా బాగున్నాయి. ఇవి అరసవల్లిలో తీసుకుందంట.
ఇవి నల్ల పూసలు.
అన్నీ అయితే నల్ల పూసలు. ఇవి కూడా అత్తయ్య కొనుక్కొచ్చింది. ఇదేమో ఢిల్లీలో కొనింది లాంగ్ది. ఇక మిగిలినవి రెండు, ఈ రెండు మాత్రం ఇవి కూడా అరసవల్లిలోనే కొన్నానని చెప్పింది. అయితే చిన్నవి 2 పూసల దండలు అయితే తీసుకుందండి, చాలా బాగున్నాయి అవి కూడా. ఇవేమో 2 చిలకల బొమ్మలు, 2 బొమ్మలు. ఇవి వారణాసిలోనే అక్కడ కొన్నానంది. శివయ్య పటము ఇది కాశీలో కొన్నింది. ఇదేమో అయోధ్యలో తీసుకున్నది బాలరాముడు. ఏమో చిన్న చిన్న బొమ్మలు, ఒకటేమో ఎల్లోది, ఇంకొకటేమో బ్లాక్ది. ఇవి మా బుడ్డపిల్ల కోసం తెచ్చింది. 2 బొమ్మలు కూడా ఢిల్లీలో తీసుకుందంట.
ఏమో వినాయకుడి విగ్రహం అండి. ఇవి పాలరాయితో చెక్కినవి. ఇవి కూడా ఢిల్లీలోనే తీసుకున్నానని చెప్పింది. చూడండి ఎంత బాగుందో. ఇదేమో పీట పైన విగ్రహము, చూడ్డానికి చాలా అందంగా ఉన్నవి. ఇది కూడా ఢిల్లీలో కొన్నానని చెప్పింది. ఈ బాక్స్ కూడా పాలరాయితో చేసింది. ఇది కూడా ఢిల్లీలో ఆగ్రా తాజ్మహల్ దగ్గర తీసుకుందంట. బాగుంది ఇది కూడా. బాక్స్లా ఏదైనా పెట్టుకోవడానికి వాడుకోవచ్చులే అని తీసుకుంది. అంటే ఎక్కడికైనా వెళ్ళినా ఈ వస్తువు పలానా ప్లేస్లో తీసుకున్నామని గుర్తుగా ఉంటుంది కదా. ఆయన వెళ్ళిన ప్రతి ప్లేస్లో ఏదో ఒక వస్తువు తీసుకునే వచ్చింది. లోపల దీనికి అద్దం కూడా ఉందండి, అదిగో చూడండి. ఇది చిన్ని వినాయకుడి బొమ్మ. ఇది కాశీలో తీసుకున్నానని చెప్పింది. నాకైతే ఇది భలే నచ్చిందండి, చాలా బాగుంది. ఇక ఇవైతే బ్యాంగిల్స్, ఇవైతే నాకు తీసుకుంది సైడ్ బ్యాంగిల్స్ అండి, చాలా బాగున్నాయి. ఇక ఈ కిందవి అన్నీ ఇవి మొత్తం మా పాపవి. ఇవిగోండి అన్నీ పాపవే, అన్నీ చాలా తీసుకొచ్చింది. ఇవైతే వెళ్ళిన ప్రతి ప్లేస్లో కొందంట. మొత్తం 16-17 ప్లేసెస్ కదండి, అన్నీ కొందంట. పాపకి ఎక్కువగా ఉంది బ్యాంగిల్స్ అయితే. ఇవేమో నాకు కొనింది. దిష్టి పోవడానికి దిష్టి పూసలు ఇలాంటివి చాలా బ్యాంగిల్స్ కొనింది పాపకి. హ్యాండ్ బ్యాగులు ఇవన్నీ అయితే మొత్తం 5 హ్యాండ్ బ్యాగులు తీసుకుంది. ఢిల్లీలో ఒకటి, ఆగ్రా దగ్గర ఒకటి తీసుకుంది. ఈ చిన్నదైతే ఆగ్రాలో తీసుకున్నది. బుజ్జిది హ్యాండ్ బ్యాగ్ అయితే మా పాపకి. పెద్ద బ్యాగ్ అయితే ఇది కాశీలోనే అక్కడ తీసుకుంది. బ్యాగ్కి అయితే పక్కన చిన్న టెడ్డీ బేర్ కూడా వచ్చిందనమాట. జిప్పుకి భలే ఉంది. అయితే దండలు మాకైతే దేవుడి పటాలు గోడకు తగిలించుంటావు కదా, ఇక వాటికి వేసుకోవడానికి అయితే దండలు అయితే తీసుకుంది. గురించి అయితే అందరికీ తెలిసే ఉండిద్ది. ఈ భలే ఉంటుంది ఇది. ఇట్లా కదుపుతున్న కొద్దీ డ్యాన్స్లు వేస్తా అట్లా కదులుతూ ఉంటాయి బొమ్మ. తాజ్మహల్ అయితే ఆగ్రాలో కొనిందనమాట. దీనికి లైటింగ్ కూడా ఉంది. నైట్ టైం అయితే భలే ఉంటుంది, అందంగా కనిపిస్తుంది లైటింగ్ వేస్తే మాత్రం. For watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.